క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గం దిశగా ఇందుకూరుపేట మండలంలో VPR ఫౌండేషన్ సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు ప్రారంభించారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు nellore జిల్లా collector Anand, D M H O doctor Penchalaiah, Tirupati SVIMS vice chancellor doctor R V Kumar, D C H S doctor Ramesh Nath, Telugu Desam party నాయకులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. ముందుగా ఈ క్యాన్సర్ ఆలోచన వచ్చినప్పుడు నేను పరీక్షలు చేయించుకోవడం జరిగింది. నాకు ఎటువంటి క్యాన్సర్ లక్షణాలు లేవని తేలింది. కోవూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ఎంతో మంది క్యాన్సర్ బాధితులను చూశాను. ఎంతో మంది డబ్బులు లేక నాటు మందులు వాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందో గుర్తించి స్విమ్స్ క్యాన్సర్ విభాగంలో ఉచిత వైద్యం చేయిస్తామని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు.
డిఎంహెచ్ఓ సిబ్బందులు చాలా మంది వచ్చి ఉంటారు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు చాలా మంది వచ్చి ఉంటారు. ఈ యొక్క అవకాశం మనకు ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ దొరకదు. ఈ యొక్క అవకాశం మనకు మేజర్గా అంటే మనకు ఉన్న వెహికల్స్ కూడా స్విమ్స్ తరపు నుంచి VPR ఫౌండేషన్ ద్వారా ఇచ్చిన వెహికల్స్ కూడా ఓన్లీ వన్ ఆర్ టూ ఉన్న కాబట్టి మన రెండు మూడు జిల్లాలో కూడా ఇవి వెళ్ళాల్సిన కాబట్టి తక్కువ రోజుల్లోనే మనకు ఉంటాయి. సో వచ్చిన రోజు ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి ఈ విషయం మీద కొద్దిగా అవగాహన కల్పించినట్లయితే, అవేర్నెస్ కల్పించినట్లయితే వాళ్ళు కూడా కొద్దిగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాన్సర్ అని ఎవరికైనా చెప్తే కొద్దిగా భయంతో ఉంటారు, ఎందుకు నేను వెళ్ళాలి, ఎందుకు అది తెలియాలి అన్నట్టు చాలా మందికి భయంతో ఉంటారు గ్రామాల్లో. కానీ మీరు ఒక్క ఇప్పుడు డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఒకవేళ మనం దీంట్లో వ్యాధిని ఐడెంటిఫై చేసినట్లయితే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ కింద ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదంటే వాళ్ళది తిరుపతి టీటీడీ ద్వారా ఉన్న స్కీమ్స్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంటేజ్ ఫ్రీగా మనం స్విమ్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క మెడికల్ సిబ్బందులకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్ కూడా ఈ ఈ యొక్క వెహికల్ ఉన్న కాలం వరకు ఖచ్చితంగా ఎవ్రీడే దీన్ని కొద్దిగా మానిటర్ చేసుకొని ఆ వెహికల్ పూర్తిగా యూజ్ చేసినట్టు ప్లాన్ చేసుకోండి. అదొకటి. రెండో విషయం ఏంటంటే మన సిబ్బందులు కూడా ఒకవేళ ఈ వెహికల్తో పాటు మన ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా ఏ విధంగా టెక్నికల్గా ఉన్న స్టాఫ్ ఈ వెహికల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఇది రెండు ఖచ్చితంగా వాడుకోవాలి అని కోరుతున్నాను. ఇంకొక విషయం ఇప్పుడు ఆయన చెప్పినది
ప్రతిష్టాత్మకమైన క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఓపెనింగ్ జరిగింది. మేము కోవూరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ మహిళలకి ముప్పై ఐదు వేలు పైబడిన మహిళలు, అలాగే పురుషులు ఓరల్ క్యాన్సర్కి, మహిళలు మ్యామోగ్రామ్, బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్కి మూడు టెస్టులు ఈ బస్సులో ఉన్నాయి.
మేడం కొద్ది కిందకనండి.
ఈ బస్సు ఒకటిన్నర నెల పాటు కోవూరు నియోజకవర్గం మొత్తం తిరుగుతుంది. అందులో తిరుపతి స్విమ్స్ హాస్పిటల్ డాక్టర్స్ బృందం ఉంది.
మీది క్యాప్ వస్తుంది.
అదేవిధంగా మన ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వాళ్ళందరూ ప్రతి విలేజ్లో ఫాలో అప్ చేసి పేషెంట్ని బస్సు దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళందరికీ టెస్టులు చేసి తిరిగి వాళ్ళకి రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ త్రూ వాళ్ళ ఫోన్ నెంబర్ల ద్వారా. అలాగే ఎవరైనా క్యాన్సర్ డిటెక్టబుల్ ఉంటే స్విమ్స్లో వాళ్ళందరికీ ఆరు సర్జరీస్ అయితే ఆరోగ్యశ్రీ పైన, లేదు మిగతా ఏమున్నా కానీ ఉచిత ఆపరేషన్స్ కానీ, లేదు ట్రీట్మెంట్స్ కానీ, రేడియో రేడియో ట్రీట్మెంట్స్ కానీ అన్నీ జరుగుతాయి. అలాగే ఆరోగ్యశ్రీ లేని పరిస్థితుల్లో వాళ్ళకి మన ప్రాణదాన ట్రస్ట్ టీటీడీ ద్వారా అని కూడా ఇప్పుడే స్విమ్స్ డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అండ్ ఆల్రెడీ ఎవరన్నా క్యాన్సర్ ఉండి బాధపడుతుండే పేషెంట్స్ కూడా వచ్చి ఇక్కడ ఈ బస్ దగ్గర ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళు స్విమ్స్కి వెళ్ళి ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని కోవూరు నియోజకవర్గంలో ప్రతి మహిళ ఓరల్ క్యాన్సర్లో, అదేవిధంగా పురుషులు అందరూ కూడా పాల్గొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లకి, కార్యకర్తలు, వైద్య కార్యకర్తలు, అదేవిధంగా ఏఎన్ఎంలు వాళ్ళందరూ కూడా సహకరించి పనిచేయాలని, అదేవిధంగా ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలోని మా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా జన సైనికుల్ని కూడా నేను కోరుతున్నాను. విలేజెస్లో మీరు అవేర్నెస్ చేసి వాళ్ళకి తెప్పించి ఈ ఆశా వర్కర్ని, I mean మామూలు మన ఓటర్స్ని, వాళ్ళందరినీ, గ్రామ ప్రజల్ని అందరినీ సమన్వయపరిచి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించే బాధ్యత నాయకుల మీద, కార్యకర్తల మీద ఉందని చెప్పి నేను మరోసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.